జగత్ డైరీ ఏదైతే మిగతా వ్యాపారాలు, మిగతా ఫ్యాక్టరీలకు సంబంధించిన కోవిడ్ టైంలో ఇబ్బందులు పడ్డారో అదే విధంగా జగత్ డైరీ కూడా ఇబ్బంది పడింది. సెంట్రల్ గవర్నమెంట్ డైరీస్కి 2 లేదా 3 ఆ సైజు డైరీ సైజుని బట్టి 2 లేదా 3 కోట్లు లోన్ ఇస్తాము, రెన్యువల్ చేయించుకోండి. మీరు సొంతంగా వ్యాపారాలు పెట్టాలనుకున్నప్పుడు కొన్ని ఆస్తులు బ్యాంకులో పెట్టి ఆ దాన్ని వచ్చే లోన్ ప్రకారంగా కూడా ఫ్యాక్టరీలు పెట్టడం జరుగుతుంది, బిజినెస్లు మొదలు పెట్టడం జరుగుతుంది. అది ఎక్కడైనా జరిగేదే కదా. ఇక్కడ ఏం జరిగిందంటే, ఎవరైతే మీరు మా అన్న ఆలగడ్డలో టికెట్ టికెట్ అని చెప్పి మాట్లాడుతున్నారు చూడండి, ఆ అన్న ఎవడైతే అని చెప్పుకొని తిరుగుతున్నాడో వాళ్ళ పేరు మీద ఆస్తి ఉండింది, అది బ్యాంకులో ఉండింది. ఆ బ్యాంక్ సంతకాలు పెట్టుకోకపోవడం వల్ల, లేదు మేము ఇబ్బందులు పెడతామని చెప్పి బీజేపీలో చేరి సంతకం పెట్టకుండా రెన్యువల్ చేపి భూమా అనుచరుల పైన, భూమా కార్యకర్తల పైన నువ్వు ఏదైతే అన్న అన్న అని చెప్తున్నావో వాళ్ళు భూమా కార్యకర్తల మీద కేసులు పెట్టి అక్కడ MLAతో కుమ్మక్కయ్యి నన్ను నాకు టికెట్ రావడం కాదు పక్కన పెట్టండి, భూమా కుటుంబాన్ని, భూమా కార్యకర్తలను నాశనం చేయడానికి చేసే ఒక కార్యక్రమంలో ఎన్పిఏలోకి పంపించడం జరిగింది జగత్ డైరీని. అంతేగాని విజయ డైరీ పైన డిపెండ్ అయ్యి కాదు, వ్యాపారం చేయలేక కాదు, చెయ్యనీయకుండా చేశారు కాబట్టి అందుకు దాన్ని క్లోజ్ చేయాల్సి వచ్చింది జగత్ డైరీని. పోనీ దాని గురించి నీకు ఏమన్నా వాస్తవాలు ఉన్నాయా? నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? మేము విజయ డైరీ మీద డిపెండ్ అయినట్టు నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? లేదు. గాల్లో మాటలు. ఇంకోటి, ఏదైతే మా ఆస్తులు బ్యాంకులో ఉన్నాయో అవి వేలంకి వచ్చినాయో ఆ వేలంకి వచ్చిన భూముల్ని మేము ప్లాటింగ్ చేసి రిజిస్ట్రేషన్ చేశామంట. నువ్వు కానీ మేము ఏదైతే నువ్వు ఆ ప్లాటింగ్ చేసి మేము రిజిస్ట్రేషన్ చేసిన ల్యాండ్లు వేలంకి వచ్చా నువ్వు నిరూపిస్తే నేను నీకు క్షమాపణ చెప్తా, నీ జోలికి రాను. మేము పలానా ల్యాండ్ మీరు వేలంకి పిలిచకండి, ఎందుకంటే మేము తీసుకున్న అప్పు 10 రూపాయలు అయితే 100 రూపాయలకు సంబంధించిన ఆస్తులు బ్యాంకులలో ఉన్నాయి. బ్యాంకులకి ఏం నష్టం జరగల, బ్యాంకులకి ఇంకా ప్రాఫిట్ మా ఆస్తులు లోపల ఉండడం వల్ల. 100 కోట్లకు సంబంధించిన ఆస్తులు లోపల ఉంటే మేము తీసుకుంది 10 కోట్లు, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో బ్యాంకులకి ఏం నష్టం జరగదు, బ్యాంకులతో మాట్లాడుకున్నాం. నిజంగంటే వేలంకి వచ్చిన భూములు మేము రిజిస్ట్రేషన్లు చేస్తుంటే రిజిస్ట్రేషన్లు ఎట్లా అవుతున్నాయి? ఎట్లా రిజిస్ట్రేషన్లు అవుతున్నాయండి? నువ్వు MLAవే కదా, నీకు ఆ మాత్రం సెన్స్ ఉండాలి కదా. బ్లాక్ అయిన ప్రాపర్టీస్ రిజిస్ట్రేషన్స్ ఎట్లా అవుతాయి? ఎందుకంటే మేము బ్యాంక్ వాళ్ళతో మాట్లాడుకొని ఇది మీరు చేయకండి అని మాట్లాడుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా ఆస్తులు ఇంకా బ్యాంక్ ఎవడో ఇన్ఫర్మేషన్ ఇస్తే వాడి మాటలు నమ్మి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఇప్పుడు మళ్ళీ ఎదురైనావు. పిచ్చి పట్టుకొని పిచ్చి పట్టి కొట్టుకుంటున్నారు మీరు. వాస్తవాలు మాట్లాడమంటే ఏంటందో మాట్లాడి ఈరోజు ప్రజల టైము, మా టైము, మీడియా టైం అంతా వేస్ట్ చేస్తున్నాం. ఇంకోటి కూడా ప్రజలకు సంబంధించింది మాత్రమే నేను మాట్లాడింది. భూమా నాగేష్ గారు ఇంకోటి అన్నాడు, నేను నారా లోకేష్ గారి గురించి చేసిన కామెంట్ ఏదో ఎటకారంగా చేశాడంట. నువ్వు ఎటకారంగా చేస్తేనే ఇంత సీన్ అయింది. నువ్వు నిజంగా నువ్వు విమర్శలు చేయి. ఇంకా నువ్వు పార్ట్ 1, ఇది పార్ట్ 1కే, ఇంకా ఉన్నాయి చాలా. హైదరాబాద్ నుంచి, అనంతపూర్ నుంచి, కడప నుంచి, ఎక్కడి నుంచి నా ఫోన్కి మెసేజ్లు, మా భూమిని కబ్జా చేశారు, మా భూమిని కబ్జా చేశారని.